ప్రమాణం చేస్తున్నారు. మరి ప్రమాణాన్ని అందరూ కూడా వినాలని ప్రభు పేరిట మీకు మనం చేస్తున్నాను. దగ్గర పెట్టుకో. జాన్ పీటర్ను నేను
జాన్ పీటర్ను నేను
సంపూర్ణ అను నిన్ను నా భార్యనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి ఎందును లేమి ఎందును వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవితకాలమంతయు నీ ఎడల నమ్మకముగా నుందునని దేవుని ఎదుట ఈ సంఘము ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
సంపూర్ణ నిన్ను నా భార్యనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి ఎందును లేమి ఎందును వ్యాధి ఎందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవితకాలమంతయు నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుట ఈ సంఘం ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
అమ్మ, అందరికీ ప్రమాణం వినపడిందా? ఓకే, అందరూ చప్పట్లు కొడదాం. ఓకే అమ్మ, అందరూ చాలా నిశ్శబ్దంగా ఉండండి. మరి పెండ్లి కుమార్తె కూడా ప్రమాణం చేస్తుంది. సంపూర్ణను నేను
సంపూర్ణను నేను
జాన్ పీటర్ను మిమ్ములను
జాన్ పీటర్ మిమ్ములను నా భర్తగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు దేవుని పరిశుద్ధ నియమము మేలుకైనను కీడుకైనను కలిమియందును లేమియందును వ్యాధి అందును ఆరోగ్యమందును మీకు లోబడి ప్రేమించి సంరక్షించి
నా భర్తగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమియందును లేమియందును వ్యాధి ఎందును ఆరోగ్యమందును మీకు లోబడి ప్రేమించి సంరక్షించి నా జీవితకాలమంతయు నీ ఎడల నమ్మకముగా నుందునని దేవుని ఎదుటను ఈ సంఘము ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
నా జీవితం నీ యెడల నమ్మకంగా ఉందునని దేవుని ఈ సంఘము ప్రమాణం చేసి.
అమ్మ, వారిద్దరు కూడా ప్రమాణాలు చేశారు. ఒక్కసారి చప్పట్లు కొట్టి వారిని వివాహానికి సిద్ధపడదాం. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొడదాం. మరి సమయం ముందు మరి మంగళసూత్రాన్ని మీరు సిద్ధం చేయాలి. మరి పెండ్లి కుమార్తె, మరి అలాగే పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె కొరకు ఏం తీసుకొచ్చారో అది మరి ధరించవలసినటువంటి సమయం. అయ్యా తీసుకొచ్చారా? మంగళసూత్రం తీసుకొచ్చారా? పేరు చేతితో ఓకే, అలా చూపించండి అందరికీ. అయ్యా ఒకసారి ఈ సమయం ముందు మంగళసూత్రం కట్టే ముందుగా మరి జాన్ పీటరు తన యొక్క భార్య అయినటువంటి సంపూర్ణను మరొకసారి వేలు మరి తీరుండగా చప్పట్లు కొడదాం.
కిందకు వదిలేయండి, వదిలేయండి. ఎన్నుకోండి, మీరు అనుకోండి.
అందరూ చప్పట్లు కొట్టండి అమ్మా.
కిందకు పట్టుకో, కింద పట్టుకో, కిందకేసి కిందకేసి. ఓకే, ఇప్పుడు ఆడ పట్టుకో, పట్టుకో. కొంచెం ఇటు తిరగమ్మా.
చూడండి అయ్యా, మీరు చూసుకోండి తొందరగా.
ఓకే, ఇలా చూడండి, అలాగ ఉండండి.
ఒక రెండు నిమిషాలు అయిపోద్ది, రెండే రెండు నిమిషాలు కళ్ళు మూసుకోండి తల్లి.
ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా సర్వోన్నతుడు అయిన మా యేసు ప్రభు అని కొందనాలు. ఇదిగోనైనా జాన్ కుమారు తండ్రి సంపూర్ణను మీరు ప్రేమించి వారిరువురిని మీ పరిశుద్ధ నిర్ణయం ప్రకారం మీ జతపరుస్తున్నందుకై, అరే అయా వారి వివాహము ఘనముగా మీరు జరిగిస్తున్నందుకే వందనాలు.
అవును తండ్రి,
ఇదిగో నాయన నీ బిడ్డ ప్రభువ తనకు మంగళసూత్ర దానం చేయబోతున్నాడు.
అవును తండ్రి, అవును తండ్రి.
ఇది భారతదేశ సాంప్రదాయ ప్రకారంగా ప్రభువ నీ కుమారుడు మంగళసూత్ర దానం చేస్తుండగా మీ ఆశీర్వాదాలు వర్షింపచేయండి. ఈ మంగళసూత్రాన్ని మీరు ముట్టండి, పరిశుద్ధపరచండి. అలాగే నీ కుమారుడు ప్రభు మూడు మూడు వేస్తుండగా ప్రభువ మీ ఆశీర్వాదాలు వారి ఇరు ఇరువురి మీద మీరు కురిపించి మీరే మహిమ పొందుకొనమని యేసయ్య శక్తియుత నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. ఓకే, పట్టుకోండి బాబు. Thank you. ప్రార్థించిన దైవ సేవకులకి ప్రత్యేక వందనాలు. మరి సమయంలో బ్యాండ్ మేళం వాళ్ళు దగ్గరగా ఉండాలి. మరి కరెంటు మైక్ ఏమీ లేదు కనుక లేరయ్యా, పిలవండి.
ఒకసారి ఒకసారి కేకండి దగ్గర.
కొంచెం ఆసం ఉండాలని పడద్ది. ఓకే, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. మరి సమయమందు మరి కింటు బాబు మరి మంగళసూత్రాన్ని తన యొక్క భార్యకు ధరింప చేస్తూ ఉంటుండగా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, వచ్చారా?
ఇటు రావనండి, పక్కకు వచ్చి ఇటు కిటికీలకి వెళ్ళి వచ్చి కొట్టండి. మరి ఇటు దగ్గరలో
మంగళమే యేసునకు మనుజావతారునకు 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 శృంగారా ప్రభువునకు శృంగారా ప్రభువునకు మంగళమే. హల్లెలూయా. ఓకే, ఒక నిమిషం ఆగండి అయ్యా. మంగళసూత్రం కట్టిన వెంటనే అప్పుడు మీరు మేళాన్ని వాయించుదురు కానీ. ఓకే, దగ్గర రెడీగా ఉన్నానా? దగ్గర. ఓకే, నేను చెప్తున్నట్టు చెయ్యి.
మీరు వెనక్కుండండి, వెనక్కుండి మీరు.
వివాహ సంబంధమైన ప్రేమకును గట్టిగా అయ్యా మీరు రెడీగా ఉండాలి. దగ్గర రుచి దగ్గర పెట్టుకుని అలా పెట్టండి, అప్పుడు కట్టమని కడుగు. ఓకే, వివాహ సంబంధమైన ప్రేమకును
వివాహ సంబంధమైన ప్రేమకును నిబంధనకును గుర్తుగా
నిబంధనకును గుర్తుగా ఈ మంగళసూత్రమును అంగీకరించుము.
ఈ మంగళసూత్రమును అంగీకరించుము.
ఎవరు అంగీకరించాలి? సంపూర్ణ. ఓకే, తండ్రి యొక్కయు ఒకటైందా? ఏ మేళం వాళ్ళు రెడీగా ఉండండి, కొట్టేమనండి, స్టార్ట్ చేయమనండి వాళ్ళని. కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామంలో అందరూ చప్పట్లు కొడదామండి. అలా పట్టుకోండి, చప్పట్లు కొడదాం. కప్పలు వచ్చినట్టున్నాయి. మరి మా జీవము గల దేవుడు పెడుతుంది.
బయటికి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, భోజనాలు వెళ్తాను, వెళ్ళిపోండి.
ఉంగరం పెట్టిన తర్వాత అయ్యా ఉంగరాలు కానీ చైన్స్ కానీ ఏమైనా తెస్తే ఇప్పుడు పెట్టండి. లాస్ట్ లో మేనమామ చుట్టూ పెడతాడు. ప్రస్తుతానికి ఉంగరాలు ధరింపు చేద్దాం. మహోన్నతుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, మరి పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెకి ఉంగరం తీసుకొచ్చి ఉన్నారు. అలాగే పెండ్లి కుమార్తె కూడా మరి బిడ పెండ్లి కుమారుడికి ఉంగరం తీసుకొచ్చి ఉన్నారు. మరి ఇరువురు కూడా ప్రభా ఈ యొక్క ఉంగరాన్ని ధరింపు చేస్తుంటుండగా మీరే దీవించి అభిషేకించమని యేసు నామం పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. మరి గడబెట్టుకోకుండా అమ్మ కొంచెం.
ఒకటి కేబుల్ ఫ్యాన్ తెప్పించా, ఎత్తుకుపోతున్నారు లోన వాళ్ళు.
అయ్యా
పైన గిడతలు కొట్టాలండి.
అయ్యా ఇటు చూస్తారు మీరు, మీరు వీడియో చూడాలి. ఇక్కడ
నేను కానీ
కరెంట్ ఉందంటే ఒక నిమిషం ఆగండి.
అలా ఉండు, ఒకసారి పట్టుకోండి అమ్మా.
అయ్యా చూస్తున్నారా?
పదే పదే చేయకూడదు, పైకి మాకేసి.
ఉంది ఉంది
అలా పట్టుకోండి.
చేద్దాం.